నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని కోర్టు సమీపంలో ఎదురుగా ఉన్నటువంటి దుకాణాలకైతేనేమి, మరి షెడ్లకైతేనేమి, బంకులకైతేనేమి, సబ్ జైల్ ఎదురుగా ఉన్నటువంటి హోటళ్ళకైతేనేమి, డాక్యుమెంట్ రైటర్లు ఏర్పాటు చేసుకునేటువంటి తాత్కాలిక షెడ్లకు కూడా స్థానిక తహసీల్దార్ తాకీదులు జారీ చేశారు. సర్వే నెంబరు 530కి సంబంధించి పరంబుక్ స్థలాలలో ఆక్రమించినటువంటి మీ దుకాణం ఖాళీ స్థలాలు అయితేనేమి, షెడ్లు అయితేనేమి, హోటళ్ళు అయితేనేమి త్వరితగతిన తొలగించి మాకు సహకరించాలని ఈ మేరకు తహసీల్దార్ మరి తాకీదులు జారీ చేశారు. ఏది ఏమైనా మరి ఇటీవల కేవలం ఒక 6 నెలల కాలంలోనే భారీ ఎత్తున ఈ విధంగా తాత్కాలిక గుడిసెలైతేనేమి, తాత్కాలికంగా షెడ్లు అయితేనేమి, తాత్కాలికంగా కూర్చోడానికి బండలు ఏర్పాటు చేసుకొని పైన మరి తార్పాలు వేసినటువంటి వారు కొందరైతే, మరి పైన ప్లాస్టిక్ కవర్లు వేసి మరి నీడ కోసం ఏర్పాటు చేసుకునేటువంటి వారు మరికొందరు ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా త్వరితగతిన మరి ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక షెడ్లను తొలగించాలని ఆదేశిస్తూ ఈ మేరకు గుత్తి తహసీల్దార్ ఆదేశాలు జారీ చేశారు. మరి వాటిని పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.